Anyway, one of the best classes ma'am. అంటే నేను సైమల్టేనియస్ గా చాలా జాయిన్ అయ్యాను.
<laughs>
టైలరింగ్తో పాటు బేకింగ్ అని. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి సెలవులు ఇచ్చేస్తే ఇంకా కుదరదు, వాళ్ళ చదువులు వాళ్ళ ఫోకస్ ఈ గొడవ ఉంటది కదా.
హ్మ్.
అందుకని నాకు సైమల్టేనియస్ గానే నేర్చుకునేదాన్ని మ్యామ్ అన్ని. Baking, next aari work, makeup classes చాలా వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
అంటే మీ టైలరింగ్ మీది స్టార్ట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా, ఇవన్నీ షార్ట్ ఇంత లాంగ్ లెవెల్ అండి. బట్ స్టిల్ అంటే నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే మామూలుగా వన్ ఆఫ్ the best, అన్నిటిలో కూడా the best మీది.
ఆ! Thank you అండి. <chuckles> Thank you.
ఎందుకంటే మేము వాళ్ళందరూ ఏదో చెప్తారు అంటే, బట్ ఏంటంటే feedback ఏమి ఉండదు, ఎంకరేజ్ మోటివేషన్ ఏమి ఉండదు, ఏదో చెప్పాము అయిపోయిందనే టైప్ లో ఉండేది.
ఆ! ఓకే.
మీది మాత్రం ఎక్స్ట్రాడినరీగా నాకైతే పర్సనల్లీ మంచిగా నచ్చింది మ్యామ్.
Thank you అండి. అంటే నార్మల్‌గా అయితే మనకి క్లాస్ చెప్పడానికి ఎక్కువ టైం కూడా సరిపోదు. కానీ ఎక్కువ మెంబర్స్‌కి యూజ్ అవ్వాలి. ఇంట్లోనే కూర్చొని నేర్చుకొని వాళ్ళకి బ్లౌజులు కానీ, డ్రెస్సులు కానీ నేర్చుకోవాలి అన్న ఆ ఉద్దేశంతోనే, అంటే ఏదో క్లాస్ చెప్పేసామా, అయిపోయిందా, వాళ్ళు నేర్చుకుంటారా, నేర్చుకోరా మనకవసరం లేదు అన్న ప్రాసెస్ కాదనమాట. ఒక మెంబర్ జాయిన్ అయ్యారు అంటే వాళ్ళు కంపల్సరీ నేర్చుకోవాలి.
అవును అవును
ఏదో ఊరికే సరదాగా జాయిన్ అయితే ఉపయోగం ఉండదు. ఏదో జనరల్‌గా చెప్పాలి అంటే ఓకే.
అవును.
నేర్చుకుంటే నేర్చుకుంటారు, లేకపోతే లేదు అన్న ప్రాసెస్‌లో ఉంటుంది.
యా,
కానీ నా దగ్గర అలా నచ్చదు.
లేదు మ్యామ్, అదే నాకు మీలో అంటే మేబీ మీకన్నా ఇంకా స్కిల్ ఉన్న వాళ్ళు ఉండొచ్చు డెఫినెట్ గా, కాదన్ను. బట్ ఏంటంటే the way you teaching కానీ అంతా కానీ, ఆ మోటివేట్ చేయడం కానీ, మీకు ఎక్కువ టీచింగ్ స్కిల్స్ ఎక్కువ ఉన్నాయి మ్యామ్. అంటే టైలరింగ్ స్కిల్ లేదని కాదు, దానికంటే you're very good teacher.
<chuckles> <chuckles> Thank you అండి.
అంటే మిగతా నేను సైమిల్టేనియస్ గా వెళ్ళాను కదా, నాకంటే డబ్బులు ఎట్లా ఉన్నా కంప్లీట్లీ వర్త్ అనిపించింది.
హ్మ్.
ఇది వేస్ట్ అన్న ఫీలింగ్ నాకు ఎక్కడ రాలేదు.
హ్మ్.
అది ma'am. So thanks for your very good experience. Thank you.
Madam చాలా thanks madam. నేనైతే చాలా అన్ని పర్ఫెక్ట్ నేర్చుకున్నా మేడం.
ఓహ్! చాలా సంతోషమండి.
నేను అది యూట్యూబ్ ద్వారా అను గారు తన ఛానల్ చూసా, నేను కూడా దీనిలో జాయిన్ అయినా మేడం. నాకు ఎప్పటి నుంచో చాలా ఇంట్రెస్ట్ ఉండే, కానీ యూట్యూబ్
ఆహాహా!
ఎవరు?
లో చూసి అను గారి ద్వారా నేను తను చెప్పారు ఇట్లా mudhra videos రమా మేడం గారు నేర్పుతున్నారంటే తన ద్వారా చూసిన తర్వాత నెక్స్ట్ డేనే మీరు అవి ఇట్లా వస్తాయి 45 డేస్ అని చెప్పారు. నేను నెక్స్ట్ డేనే మీ దాంట్లో జాయిన్ అయ్యా మేడం.
ఓకే. <chuckles>
పిల్లకి లాంగ్ ఫ్రాక్ కానీ లంగా జాకెట్ అన్ని కుట్టా మేడం, బాగా వచ్చినాయి.
ఆ!
చాలా హ్యాపీ మేడం, నా అంతటి నేను ఓన్ గా కుట్టుకుంటున్నందుకు నాకు.
ఓహ్! చాలా సంతోషమండి. <chuckles>
అయితే లాంగ్ ఫ్రాక్ కుచ్చిళ్ళతో పెట్టి కింద బార్డర్ వస్తుంది కదా మేడం, అది ఒక్క వీడియో ఉంటే బెటర్ మేడం.
ఆ! కుచ్చిళ్ళతో పెట్టాలి అంటే ఇప్పుడు మనం బాడీ లంగాకి తీసుకుంటాం గదా! సేమ్ అదే ప్రాసెస్‌లో తీసుకొని లాంగ్ ఫ్రాక్‌కి తీసుకున్న బాడీ పార్ట్, ఈ బాడీ లంగాకి తీసుకున్న ఈ ఫ్రాక్ పార్ట్ జాయిన్ చేసేసేయండి సరిపోతుంది.
అంతే.
సేమ్ మెజర్మెంట్స్ సేమ్ అంతే వస్తుంది మేడం?
సేమ్ అంతే వస్తుంది. లాంగ్ ఫ్రాక్ లో బాడీ పార్ట్ వరకు తీయండి. బాడీ లంగా బాడీ పార్ట్ కాకుండా మిగిలిన ఈ లంగా పార్ట్ ఏదైతే తీసుకుంటామో సేమ్ అలా ప్రిల్స్ పెట్టేసేయండి, సరిపోతుంది. పొడవు ఒకటి ఫుల్ పొడవు తీసుకోండి.
Okay madam.
Okay.
అన్ని కుట్టే మేడం, అన్ని బాగా వచ్చాయి నాకైతే.
<chuckles> సూపర్.
చాలా thanks madam.
<chuckles> Welcome. Welcome అండి.
Okay madam.